నమస్తే అండి, భాగ్యరాజు. నేను మొన్న తక్కువ కాస్ట్లో నాలుగు స్ప్రేలు చెప్పాను కదా. ఇప్పుడు ఎక్కువగా పెస్ట్ అటాక్ ఉన్నప్పుడు ఇప్పుడు ఒక మూడు స్ప్రేలు చెప్తానండి. పెస్ట్ అటాక్ ముడత ఎక్కువగా ఉంది, పై ముడతైనా కింద ముడతైనా ముడత ఎక్కువగా ఉన్నప్పుడు ఒక మూడు స్ప్రేయింగ్లు చెప్తాను. ఇప్పుడు ఆ మూడు స్ప్రేయింగ్లు నెంబర్ వన్గా పనిచేస్తాయి. దోమ, తామర పురుగు, నల్లి మూడింటిని కంట్రోల్ చేసేటట్టు మూడు స్ప్రేయింగ్లు చెప్తాను. ఎక్కువగా ఉన్నప్పుడు, ముడత ఎక్కువగా ఉన్నప్పుడు మొన్న ఒక వెయ్యి రూపాయలు పన్నెండు పదమూడు వందల్లోనే ఆ మూడు నాలుగు స్ప్రేయింగ్లు అయిపోయినాయి. ఇప్పుడు దాదాపుగా పదిహేను నుంచి రెండు వేలు అవుతుంది ఈ మూడు స్ప్రేయింగ్లు. పై ముడుతుండా, కింద ముడుతుండా, దోమ ఉండా, నల్లి ఉండా, తామర పురుగు ఉండా పోతాయి. మూడే చెప్తాను. ఎందుకంటే అందరూ ఐదారు చెప్తున్నారు కాంబినేషన్, మూడే చెప్తున్నారంటే నా ఉద్దేశం వచ్చేసరికి ఎక్కువ ఎక్కువ కాంబినేషన్ చెప్పకూడదండి. ఎందుకంటే మిరప తోట మర్చిపోవటం కాదు, మిరప తోట రోజుకో రకంగా మారుతుందండి. ఏ రోజు ఏ పెస్ట్ పెస్ట్ అటాక్ చేస్తుందో తెలీదు. ఈ రోజు మనం ముడతలు కొడితే రేపు తెగులు కొట్టాల్సి వస్తుంది, ఎల్లు రేపు తెగులు కొడితే తర్వాత పూత రాలుతూ ఉంటుంది. ఓకేనా? ఏ రోజు రోజు చేంజ్ చూసుకోవాలి, ఎలా మారుతుందో చూసుకోవాలి. అప్పుడు దాన్ని బట్టి మనం మందు కొట్టుకోవాలి. అంతేగాని ఏదో యూట్యూబరు మూడు స్ప్రేలు చెప్పేళ్ళు అయితే మూడు తెచ్చిపెట్టుకొని మూడు వారం రోజుల గ్యాప్లో కొట్టేద్దాం అనుకుంటే అది రాంగ్ అవుతుంది. ఏ రోజు ఏ పెస్ట్ అటాక్ చేసిందో తెలీదు. కాబట్టి గుడ్డిగా ఎవరిని ఫాలో కాకండి, నన్నే కాదు ఎవరిని గుడ్డిగా ఫాలో కాకండి. గుడ్డిగా వాడు చెప్పిన చెప్పిన స్ప్రేలన్నీ తెచ్చిపెట్టుకోకాకండి. ఒక రోజు ఒక స్ప్రే కొట్టుకుంటే దాని తర్వాత నాలుగో రోజు ఐదో రోజు స్ప్రే కొట్టుకోవాలనుకుంటే నాలుగో రోజు పోయి పోయి చేను చూసుకొని ఏముంది ఏముందో చూసుకొని ఏం అటాక్ జరుగుతుందో చూసుకొని అప్పుడు మందు తెచ్చుకోండి. లేదు నీకు అర్థం కాలేదు ఇంకెవరన్నా తీసుకెళ్ళి చూడండి, లేదంటే ఫోటోలు తీసి మా ఫోటోలు ఎవరికైనా పెట్టండి, చూసుకొని తర్వాత మందు తెచ్చుకోండి. ఏదో షెడ్యూల్ చెప్పారు కదని ఆ మూడు తెచ్చి పెట్టుకోకండి, ఓకేనా? తర్వాత షెడ్యూల్లోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చేసరికి oberon jump. Oberon jump ఎందుకు చెప్తున్నా అంటే oberon పన్నెండు వందల దాకా పడుతుంది, jump ఎనిమిది వందలు, దాదాపుగా రెండు వేలు కవర్ అవుతుంది. దీంట్లోనే రెండు వేలు డబ్బులు అవుతాయి. ఒబెరాన్కి వచ్చేసరికి తెల్లదోమ కవర్ అవుతుంది, తర్వాత నల్లి కవర్ అవుతుంది, కింద నల్లి, కింద ముడుతుండా పోద్ది, పై ముడుతుందా పోద్ది. తెల్ల దోమ నల్లి రెండు కవర్ అవుతాయి ఒబెరాన్కి. Spiromesifen twenty two point nine percent ఉంటుంది, ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది, బాగా పనిచేస్తుంది. దాంట్లో jump, jump ఎందుకంటే తామర పురుగు, తామర పురుగు కంట్రోల్ చేస్తాం. Jump ఎయిటీ పర్సెంట్ ఉంటుంది, ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ అంటే దోమ నల్లి jump వల్ల తామర పురుగు మూడు కవర్ అవుతాయి. పై ముడుతుండా కింద ముడుతుండా ఈ ఫస్ట్ స్ప్రేలతో ఏదుండా పోద్ది, అది ఫస్ట్ స్ప్రే, ఓకేనా? ఇవి కూడా సిస్టమిక్గా పనిచేస్తాయి, మొక్కలోకి చొచ్చుకుపోతాయి. Jump ఎఫ్బిటీ టెక్నాలజీలో ఉంటుంది, మొక్కలోకి చొచ్చుకుపోద్ది, ఆకులోకి చొచ్చుకుపోద్ది, నెంబర్ వన్గా పనిచేస్తుంది సిస్టమిక్గా. Okay, second spray eficon pyrate. మనకి కొద్దిగా వానలు వచ్చినప్పుడు ముడత ఎక్కువగా వస్తుంది, దోమ కూడా ఆడుతుంది, బొబ్బర్లు తిరుగుతూ ఉంటాయి ఈ టైంలో. Eficon pyrate, eficon ఎఫికాన్లో ఏముంటుంది, డింపో పైరేట్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది. బిఎస్ఎఫ్ వాళ్ళది నెంబర్ వన్గా పనిచేస్తుంది. నీకు ఎంత వైరస్, ఎన్ని మొక్కలు ఉండేవో వైరస్ ఆ మొక్క వరకే ఆపుతుంది. ఆ దోమ అంతవరకు చచ్చిపోతుంది, దెబ్బకి ఏ స్టేజ్లో ఉన్నా చచ్చిపోతుంది. నీకు వైరస్ మొక్కలు అంతవరకు ఆగిపోతాయి అన్నమాట ఆ eficon దెబ్బకి. డింపో పైరేట్ అని మంచి టెక్నికల్ కొత్తగా వచ్చింది బిఎస్ఎఫ్లో. దానికి దాన్ని దాంతోపాటు pyrate,
pyrate అంటే క్లోర్ఫెన్ పైరు ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది. ఇది కొత్త మందు కాదండి, ఇంటర్పిడ్ అనే మందు బిఎస్ఎఫ్ వాళ్ళు పాత ఉండిద్ది, దానికి డబుల్ డోస్ వదిలి pyrate అని వదిలిపెట్టారండి. ఇది త్రిప్స్ మీద, నైట్స్ మీద, రెండు మైట్స్ మీద, రెంటి మీద పనిచేస్తుంది.
eficon కొట్టినప్పుడు తెల్లదోమ పచ్చదోమ రెండు పోతాయి. pyrate కొట్టినప్పుడు మనకి తామర పురుగు నల్లి ఈ రెండు పోతాయి. సో అక్కడ తెల్లదోమ తామర పురుగు నల్లి మూడింటిని కంట్రోల్ చేస్తాం eficon పైరేట్కి. ఓకేనా? డింపో pyrate అది మంచి టెక్నికల్. ఇది
క్లోర్ఫెన్ పైరు మంచి టెక్నిక్, మీరు ఎప్పటి నుంచో వాడుతున్నారు ఈ ఇంటర్పిడ్ అనేది మంచి టెక్నికల్. రెండోది బిఎస్ఎఫ్ కంపెనీకి పెట్టాను, ఫస్ట్ది బాయర్ కంపెనీకి పెట్టాను. ఏదైనా కంపెనీయే పెడతాం మనం టెక్నికల్స్ అన్నీ ఎక్కువ. ఫస్ట్ బాయర్ jump oberon, తర్వాత బిఎస్ఎఫ్ది pyrate eficon. ఓకేనా? మూడో స్ప్రే వచ్చేసరికి decide, దాంట్లోకి johnny కానీ police కానీ. ఈ decide ఎందుకు తీసుకున్నా అంటే డిసైడ్లో రెండు రకాల టెక్నికల్ ఉంటాయి. ఒకటి డయాఫెన్థురా అంటే పెగాస్ టెక్నికల్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, ఎస్ఎల్ఆర్లో ట్వంటీ ఫైవ్ ఉంటుంది కదా, అలాగే దీనిలో కూడా పొడి రూపంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డయాఫెన్థురా ఉంటుంది. ఆరు పర్సెంట్ ఎటోఫెన్ ప్రాక్స్ అంటే నల్లి పుందు, డయాఫెన్థురాను దోమ మీద పనిచేస్తుంది, ఎటోఫెన్ ప్రాక్స్ నల్లి మీద పనిచేస్తుంది. అంటే ఒక డిసైడ్లోనే రెండు కవర్ చేస్తాం, దోమ నల్లి రెండు కవర్ చేస్తాం. దీంట్లోకి johnny కానీ police కానీ అంటే తామర పురుగు మందు అనమాట. ఆ police కానీ johnny కానీ తీసుకోండి, రెండు బాగానే పనిచేస్తాయి. అంటే డిసైడ్లో మనం దోమ తామర పురుగు కంట్రోల్ చేసాం, దీంట్లో వచ్చేసరికి దోమ తామర పురుగు కాదు, దోమ డిసైడ్లో వచ్చేసరికి దోమ నల్లి కంట్రోల్ చేసాం, johnny కానీ police కానీ వేసుకోవడం వల్ల తా తామర పురుగు కంట్రోల్ చేసాం. అంటే మూడు కవర్ చేసాం దీంట్లో కూడా. ఇది కూడా ఎంత పడుతుంది? దాదాపుగా decide పన్నెండు వందలు ఉంటుంది అర కేజీ, పన్నెండు వందలు పదమూడు వందలు decide అర కేజీ ఉంటుంది. తర్వాత police వచ్చేసి తొమ్మిది వందలు, దాదాపుగా రెండు వేలు ఇది కవర్ చేస్తుంది. ఆ ఎఫ్కాన్లో కొద్దిగా రెండు వేలు దాటిద్దండి. eficon వచ్చేసరికి పదిహేను వందలు పదహారు వందలు ఉంటుంది. మళ్ళీ పైరేడ్ pyrate వచ్చేసరికి వెయ్యి పదకొండు వందలు ఉంటుంది, అది దాదాపుగా పాతిక వందలు. బిఎస్ఎఫ్లది కొద్దిగా రేట్ ఎక్కువ. మిగిలిన రెండు స్ప్రేయింగ్లు వచ్చేసి రెండు వేలు రెండు వేలలో చెప్పాను. ఓకేనా? ఇది కొద్దిగా ముడుతుండ, ఏ ముడుతుండ, కింద ముడుతుండా పై ముడుతుండా, దోమ ఉండా తామర పురుగు ఉండా నల్లి ఉండా, నల్లి ఉన్నా కానీ మూడు మూడు కవర్ అవుతాయి అనమాట. ఈ మూడు స్ప్రేయింగ్లకి కొద్దిగా కాస్ట్లీగా చెప్పాను. పాత స్ప్రేయింగ్లు లాస్ట్ వీడియోలో వచ్చేసరికి ఏది పది వెయ్యి పన్నెండు వందల్లోనే తక్కువ, అంటే ముడత తక్కువగా ఉన్నప్పుడు ఆ స్ప్రేయింగ్లు, ఎక్కువగా ఉన్నప్పుడు ఈ స్ప్రేయింగ్లు. ఓకేనా? Thank you. Safety important అండి. సేఫ్టీ అంటే మనకి పెస్టిసైడ్ స్ప్రే చేసేటప్పుడు కాళ్ళకి షూ ఉండాలి, తర్వాత చేతులకి గ్లౌజులు ఉండాలి, మొహానికి అయితే మాస్కులు ఉండాలి. లేదు మాస్క్ లేదంటే మొత్తం హెల్మెట్తో కవర్ చేసుకోవాలండి. ఎందుకంటే పెస్టిసైడ్ మన మీద పడ్డప్పుడు ఇప్పుడు ఎఫెక్ట్ చూపించదండి, నాలుగైదేళ్ల తర్వాత మన నరాల నర్వస్ సిస్టమ్ మీద బాగా పనిచేస్తుంది, నరాలు సరిగ్గా పనిచేయవు, మనకి ఏది బాడీలో అనేది ఐదారు ఐదారు సంవత్సరాల తర్వాత మనకి అది ఎఫెక్ట్ చూపిస్తుంది. సో కంపల్సరీ సేఫ్టీ వాడండి, సాయంత్రం పూట కొట్టుకోండి. మన ఛానల్కి వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి, కానీ కొంతమంది సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్ అనేది కొద్దిగా స్లోగా ఉందండి. చూడండి, చూస్తున్నారు చాలామంది కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొద్దిగా ఊపించినట్టు ఉంటుంది. సరేనా? Thank you.
ఈ ఎక్స్పోనస్, గ్రాషియా, క్యామలస్, అలాక్టో, బఫ్రియా, అల్టిమేరు వీటి గురించి, వీటిలో ఏమేమి కలుపుకోవాలి, పెద్ద మందులు కదా, వీటిలో ఏమేమి కలుపుకోవాలి, న్యూట్రియన్సా పెస్టిసైడా అంటే అవి పురుగుకి ప్లస్ తామర పురుగుకి పనిచేస్తాయి. వాటిల్లో నల్లికి దోమ కలుపుకోవాలి, ఏం కలుపుకోవాలి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం అండి. ఓకే.